ఎన్ని జన్మలు ఎత్తిన పుణ్యమో కానీ ఇటువంటి కార్యక్రమాన్ని ఆయన తీసుకోవడం అనేది చాలా జీవితానికి తృప్తినిచ్చే అంశం. ఏం చేసినా ఈ తృప్తి ఉండదు. ఎందుకంటే ఎక్కడో పుట్టి పెరిగిన పిల్లలందరూ ఇక్కడికి చేర్చి వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళను ప్రయోజకులను చేసి వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేయడం అనేది నీవు ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యంగా నేను భావిస్తా ఉన్నాను. మీకు ఆ దేవుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. దీనికి సహకరించడానికి మేము మనస్ఫూర్తిగా ఎప్పటికీ మీకు తోడుంటాం. చాలా రోజుల తర్వాత మొట్టమొదటిసారి రెండు వేల ఏడవ సంవత్సరంలో ప్రెసిడెంట్ రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాను నేను. ఆ రోజు నేను హైదరాబాద్ లో రాష్ట్రపతి మెడల్ తీసుకున్నా. ఆ రోజును ఈ రోజుగా నేను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నానంటే జీవితం చిన్నగానే స్టార్ట్ అవుతుంది. మీ అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. ఇది ఒక చక్కటి అవకాశం. కసితో చదవండి, కసితో మీరు అనుకున్నది సాధించండి. మీ యొక్క సంస్థకు మంచి పేరు తేండి. మీరు కూడా వందల మంది పిల్లలు మీరు కూడా తయారు చేయండి. పెద్ద స్థానంలో మీరు ఉండాలని ఆ భగవంతుడు మీకు ఆ శక్తిని వారిని మనస్ఫూర్తిగా ఈ రోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. చాలా చక్కగా ఉన్నారు విద్యార్థులందరూ కూడా. ప్రతి ఒక్క నిమిషాన్ని ప్రతి ఒక్క రోజును క్యాలిక్యులేట్ చేసుకొని, ఎందుకంటే రాబో కాలంలో కాంపిటీషన్ చాలా ఉంది. మీ అటువంటి సంస్థకి వెళ్ళి వచ్చిన వాళ్ళు చాలా మంది అసిస్టెంట్ డైరెక్టర్లుగా మంచి మంచి హోదాలో ఉంటారని చెప్పి సార్ చెప్తా ఉన్నారు. మీరు కూడా ఇంకా ఉన్నతమైన స్థానంలో ఉండాలి. టైం వేస్ట్ చేసుకోవద్దు. ఈ సమాజంలో తలెత్తుకొని తిరిగేటట్లుగా వందల మంది మీ కింద పని చేసుకునేటట్లుగా మీరందరూ ఉన్నత స్థానాల్లో ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటా మీరు కూడా ఆ విధంగా కష్టపడతారని నేను అనుకుంటా ఉన్నాను. భగవంతుడు ఎవ్వరు ఇక్కడ ఎవ్వరు అనాథలు కాదు. ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా అన్ని అవకాశాలు ఉన్నాయి. భగవంతుడు మీకు ఇది లోపంగా భావించకుండా శక్తిగా భావించుకోండి. ఫుల్ టైం మీరు చదవడానికి కేటాయిస్తారు. చాలా మంది చూస్తా ఉన్నాం, కోట్ల రూపాయలు ఉన్న పిల్లలు కూడా చెడిపోయి హైదరాబాద్ లో రకరకాల అంటే వ్యసనాలకు లోనై, గంజాయి అటువంటి చెడు చెడు వ్యసనాలకు లోనై చాలా ఘోరమైన దుర్బలమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఎందుకు గడుపుతున్నారు? డబ్బు ఎక్కువైంది, హోదా ఎక్కువైంది, వాళ్ళకి ఏ మైకంలో ఉండో అర్థమవుతలేదు. కానీ భగవంతుడు మీకు ఈ అవకాశం ఇచ్చిండు. అటువంటి ఏమి చెడు అలవాటు లేకుండా తులసివనం లాంటి ఈ యొక్క టచ్ ఆర్గనై ఆర్గనైజేషన్ లో చదువుకోవడానికి గొప్ప అవకాశం ఇచ్చిండు. కాబట్టి మీరందరూ కూడా ఉన్నత స్థానానికి వెళ్ళేటట్టుగా మీ యొక్క ప్రయాణం ఉండాలి. అదే విధంగా ఇక్కడ బోధించిన వాళ్ళు కూడా టీచర్స్ కూడా చెప్తా ఉన్నాను, మీరు చాలా మీకు కూడా ఒక అదృష్టం ఇది. వాళ్ళందరూ కూడా మీరు టీచర్లు కాదు, వాళ్ళందరూ మీ మీరు వాళ్ళకు తల్లిదండ్రులుగా ఇక్కడ ఉండి వారిని అంటే ఇది ఒక పుణ్యం చేసుకుంటేనే కానీ ఇటువంటి అవకాశం రాదు. ఇటువంటి పిల్లలకు మనం సహకరించి విద్యాబుద్ధులు నేర్పడం అనేది ఒక పుణ్యం చేసుకున్నది. ఇటువంటి ఈ పదవి అనేది ఇప్పుడు సీఎం పిఎం కన్నా గొప్ప పదవి. ఎందుకంటే ఇంత ఇంతమంది ఒకరిద్దరు పిల్లలు చూసుకోవడం ఇబ్బంది అయిన ఈ రోజుల్లో ఇంతమంది పిల్లలు చక్కగా చూసుకొని వాళ్ళ విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళ క్రమశిక్షణ నేర్పి వాళ్ళకు బంగారు బాటలు వేయడానికి మీ చేతిలో ఒక ఉన్నటువంటి ఆయుధాన్ని మీరు సద్వినియోగపరచుకొని వాళ్ళ ఉన్నత స్థానం నిలబెట్టాలని, మీకు కూడా ఆ దేవుడు అన్ని కలిగించాలని, మీకు కూడా ఆ ధైర్యాన్ని, ఆ యొక్క శక్తిని మీకు ఆ భగవంతుడు ఇవ్వాలని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు నాకు ఈ అవకాశం రావడం నేను నిజంగా చెప్తా ఉన్నాను. నాకు ప్రతి దగ్గర, నాకు ఢిల్లీ నుంచి ప్రతిసారి స్వతంత్ర దినోత్సవం రోజు ఒక ఇన్విటేషన్ ఉంటా ఉంది వాడికి పోవడానికి. కానీ నేను ఇదే ఎక్కువగా గౌరవంగా భావిస్తా ఉన్నా, ఆనందంగా ఉంది కూడా, సంతోషంగా ఉంది. కాబట్టి మీ అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ టచ్ ఆర్ఫనేజ్ కు నేను సాయం చేయడమే కాకుండా ఇతరులతో కూడా సాయం చేసి దీన్ని ఇంకా మీకు నీట్ గా ఉన్నతంగా ఏమైనా ఫెసిలిటీస్ లేకుండా చేయించడానికి మనస్ఫూర్తిగా నేను సహకరిస్తానని తెలియజేస్తా ఉన్నాను. స్వతంత్ర దినోత్సవం రోజు ఇంతకుముందు ప్రవీణ్ గారు చెప్పారు త్యాగాల గురించి, బ్రిటిష్ వాళ్ళ పాలన గురించి. ఎన్నో త్యాగాల తర్వాత ఏర్పడ్డ ఈ యొక్క భారతదేశం ఎంతో మంది రక్తం చిందిస్తే కానీ రానటువంటి స్వాతంత్రం. మీరు ఆ చరిత్ర అంతా చదువుకోవాలి. చదువుకొని అంటే అప్పటి రెండు వందల ఏళ్ళు పాలించినట్టు బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఎంతో మంది గొంతులు తెగిపడితే గానీ మనకి స్వాతంత్రం రాలేదు. కాబట్టి అవన్నిటిని కూడా యూటిలైజ్ చేసుకొని, అంటే మనకు వచ్చిన స్వాతంత్రాన్ని యూటిలైజ్ చేసుకొని మీరందరూ కూడా చక్కటి క్రమశిక్షణతో ఉన్నత స్థానంలో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన చైర్మన్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్.